నమస్కారం. సింగరేణి వ్యాప్త వార్తా విశేషాల సమాహారం సింగరేణి స్రవంతి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం ఎపిసోడ్లో ముఖ్యాంశాలు. సింగరేణి చరిత్రలో సరికొత్త అధ్యాయం. ఒడిశా రాష్ట్రంలో సింగరేణి నైనీ గని ప్రారంభం. సింగరేణికి వరంగా నైనీ బొగ్గు బ్లాకు. ఏడాదికి కోటి టన్నుల బొగ్గు, 38 ఏళ్ల వరకు బొగ్గు సిరులు. నైనీ గనిని సాకారం చేసిన చైర్మన్కు సింగరేణీల అభినందనలు. అందరి కృషి వల్లనే సాధించానన్న చైర్మన్. అంబేద్కర్ ఆశయాల ఆచరణే ఆయనకు నిజమైన నివాళి. జయంతి సభలో సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి. రక్షణ ఉత్పత్తి పెంపుదలకు ఉన్నత యాజమాన్యం చొరవ. ఏరియాల్లో పర్యటిస్తున్న సింగరేణి డైరెక్టర్లు. ఏరియాల్లో నీటి బిందువు జలసింధువు కార్యక్రమం. 50 చెరువుల నిర్మాణానికి కదులుతున్న ఏరియా యాజమాన్యాలు. చైర్మన్ దత్తత గ్రామం పెనగడపలో పూర్తయిన పలు పనులు ప్రారంభించిన కొత్తగూడెం ఏరియా జీఎం. 136 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణి సంస్థ మరో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికే పరిమితమై బొగ్గు ఉత్పత్తి చేస్తున్న ఈ సంస్థ ఇతర రాష్ట్రంలోకి అడుగుపెట్టింది. ఒడిశా రాష్ట్రంలో నైని బొగ్గు బ్లాకును ప్రారంభించుకోవడం జరిగింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు ఇక్కడ నుండి వర్చువల్ గా ఈ గనిని ప్రారంభించారు. సువర్ణాక్షరాలతో లిఖించదగిన ఈ చారిత్రక ఘట్టం విశేషాల్ని మీకు ఇప్పుడు అందిస్తున్నాం. సింగరేణి సంస్థ తన 13 దశాబ్దాల చరిత్రలో తొలిసారిగా ఇతర రాష్ట్రంలో బొగ్గు తవ్వకాన్ని ప్రారంభించింది. ఒడిశా రాష్ట్రంలో అంగుల్ జిల్లాలో సింగరేణి సంస్థకు కేటాయించిన నైనీ బొగ్గు బ్లాక్ను ఏప్రిల్ 16వ తేదీన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు హైదరాబాద్ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. నైని బొగ్గు బ్లాక్ వద్ద సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం, ఆ ప్రాంత ఎమ్మెల్యే శ్రీ అగస్తి బెహ్రా, సంస్థ డైరెక్టర్లు director operations Shri LV Suryanarayana, director planning and projects Shri K Venkateswarlu తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు ఫూలే ప్రజాభవన్ నుంచి నైని బొగ్గు బ్లాకును వర్చువల్గా ప్రారంభించిన తర్వాత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు ఇంధన శాఖ మాత్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు మాట్లాడుతూ, ఒడిశాలో నైని బొగ్గు గనిని ప్రారంభించడం సింగరేణి సంస్థకే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆనందకరమైన సందర్భం అని పేర్కొన్నారు. ఈ బొగ్గు బ్లాకును సింగరేణికి కేటాయించి 9 ఏళ్లు పూర్తయినప్పటికీ వివిధ రకాల అనుమతులు అందడంలో తీవ్ర జాప్యం వల్ల ప్రారంభానికి నోచుకోలేదన్నారు. ఏడాది క్రితం ప్రజాప్రభుత్వం కొలువు తీరిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి సారథ్యంలో తాను కేంద్ర బొగ్గు శాఖ మంత్రిని పలుమార్లు కలిసి పూర్తి అనుమతులకు సానుకూలతలు సాధించానని తెలియజేశారు. ప్రభుత్వం చూపిన ప్రత్యేక చొరవ వల్లే ఏడాదిలోనే దీన్ని ప్రారంభించుకోవడం ప్రజా ప్రభుత్వానికి సింగరేణి సంస్థ అభివృద్ధిపై ఉన్న నిబద్ధతను తెలియజేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఒడిశాలో ప్రారంభించిన నైని బొగ్గు బ్లాకు సింగరేణి విస్తరణలో ఒక తొలి అడుగు అన్నారు. ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా సింగరేణి విస్తరిస్తుందని పేర్కొన్నారు. త్వరలో సింగరేణి గ్లోబల్ కంపెనీగా రూపుదిద్దుకోనున్నదని ఆయన తన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ గని ప్రారంభానికి సహకరించిన కేంద్ర బొగ్గు శాఖ మంత్రి శ్రీ కిషన్ రెడ్డి గారికి ఒడిశా ప్రాంతానికి చెందిన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఒడిశా రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ, స్థానిక ఎమ్మెల్యే అగస్తి బెహ్రా, ఇతర స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రజలకు ఆయన తన ధన్యవాదాలు తెలియజేశారు.
జై సింగరేణి, జై Singareni, జై జగన్నాథ్, జై Singareni.
Yeah,
Thank you, sir. So, sir, inauguration ceremony of the Naini coal block is done by Honorable Deputy Chief Minister, Telangana State. So, we are thankful to Honorable Deputy CM, sir, Principal Secretary Sandeep Kumar Sultania, sir, and Krishna Bhaskar, all the Singareni directors, GMs, and from here, Agasti Behera, sir. And now I request Honorable Deputy CM, sir, to speak.
this is very happiest day for the entire Telangana state.
Yes, sir.
After 136 years, Singareni Collieries trying to operate the mine beyond the state of Telangana and the then state of Andhra also, Andhra Pradesh combined state.
Yes, sir.
For the first time, we are going out of the state and trying to operate the Singareni Collieries mining activity in Naini coal block in Angul area, for which I really appreciate the CMD Singareni Collieries and the Principal Secretary Energy, Mr. Sandeep Sultania, for taking all the necessary steps to start this kind of a work in Orissa state, in Angul area, Naini coal block. So My Chief Minister Revanth Reddy Garu asked me personally to convey and communicate his good wishes for the state of Orissa. Thank you.
కాగా నైని బొగ్గు బ్లాక్ వద్ద సింగరేణి సంస్థ ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన నైని బొగ్గు బ్లాకు ఏర్పాటుకు సహకరించిన ఆ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, అలాగే స్థానిక ఎమ్మెల్యేకు తన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీ అగస్తి బెహ్రా మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో సింగరేణి బొగ్గు గని ప్రారంభించడం ఆనందంగా ఉంది. ఈ గనికి పూర్తి సహకారం అందిస్తాం. అలాగే అంగుల్ అభివృద్ధికి కూడా సింగరేణి సంస్థ కృషి చేయాలి అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నైని గని నుంచి తొలిసారిగా బొగ్గును ఉత్పత్తి చేయడం జరిగింది. తొలిసారి వెలుపలికి వచ్చిన నల్ల బంగారాన్ని సంస్థ చైర్మన్తో పాటు అక్కడ హాజరైన వారు ఆత్మీయంగా స్వీకరించి అభినందనలు తెలియజేశారు. సింగరేణి సంస్థ తొలిసారిగా ఇతర రాష్ట్రానికి విస్తరించిన శుభ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి, కేంద్ర బొగ్గు శాఖ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి తమ శుభాకాంక్షల్ని తెలియజేశారు. సింగరేణి సంస్థ ఇదే విధంగా ఎదగాలని, దేశవ్యాప్తం విశ్వవ్యాప్తం కావాలని పిలుపునిచ్చారు.
సింగరేణి సంస్థకు నైని గని ఒక వరంగా మారనుంది. ఏడాదికి కోటి టన్నుల బొగ్గు ఉత్పత్తి మరియు 38 సంవత్సరాల కాలపరిమితి. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ గని సింగరేణి సంస్థకు లాభాల పంట పండించనుంది.
సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తి ప్రారంభించిన నైని బొగ్గు బ్లాక్ విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ గనిలో మొత్తం 340.78 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలు తవ్వి తీయటానికి అవకాశం ఉంది. ఈ గనిలో ఉత్పత్తి పూర్తి స్థాయికి చేరుకుంటే ఏడాదికి 10 మిలియన్ టన్నులు అనగా కోటి టన్నుల బొగ్గు ఉత్పత్తి అవుతోంది. అయితే తొలి ఏడాది ఇక్కడి నుంచి 5 మిలియన్ టన్నులు అనగా 50 లక్షల టన్నుల బొగ్గును ఉత్పత్తి చేయనున్నారు. సింగరేణిలో ప్రస్తుతం ఉన్న 17 ఓపెన్ కాస్ట్ గనుల కన్నా ఇదే అతి పెద్ద గని కానున్నది. ఏడాదికి కోటి టన్నుల చొప్పున మొత్తం 38 సంవత్సరాల పాటు ఈ గని నుంచి బొగ్గు తవ్వి తీయనున్నారు. తెలంగాణలో ప్రస్తుతం గల సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో ఒక టన్ను బొగ్గు తవ్వి తీయడానికి సగటున 12 క్యూబిక్ మీటర్ల ఓవర్ బర్డెన్ అనగా పైమన్ను తొలగించాల్సి వస్తోంది. అయితే ఈ గనిలో మాత్రం ఒక టన్ను బొగ్గుకు కేవలం 2.5 క్యూబిక్ మీటర్ల ఓవర్ బర్డెన్ తీస్తే సరిపోతుంది. కనుక ఈ గని సింగరేణికి లాభదాయకమైందే అని భావిస్తున్నారు. ఈ గనిలో మేలైన G10 రకం నాణ్యమైన బొగ్గు లభించబోతోంది. ఈ గనిలో ఓవర్ బర్డెన్ తొలగించడానికి, బొగ్గు తవ్వడానికి, బొగ్గు రవాణాకు సంబంధించి ఇప్పటికే అన్ని కాంట్రాక్టులను అప్పగించారు. ప్రస్తుతం ఇక్కడ ఉత్పత్తి చేసే బొగ్గును రోడ్డు మార్గం ద్వారా సమీపంలోని జరపడ రైల్వే సైడింగ్కు రవాణా చేసి అక్కడి నుంచి వినియోగదారులకు సరఫరా చేస్తారు. అనతి కాలంలో ఈ ప్రాంతంలో గల ఇతర బొగ్గు కంపెనీలతో కలిసి 60 కిలోమీటర్ల రైలు మార్గాన్ని నిర్మించడం కోసం కూడా సింగరేణి ప్రయత్నాలు ప్రారంభించింది. నైని బొగ్గు బ్లాక్ కోసం మొత్తం 2255 ఎకరాల భూమిని సేకరించారు. ఇందులో 1935 ఎకరాల భూమి అటవీ భూమి, కాగా 320 ఎకరాల ప్రభుత్వ, ప్రైవేటు భూమి కూడా ఉంది. ఈ బొగ్గు గని చివరి అనుమతులు సాధించడం కోసం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖతోనూ ఒడిశా రాష్ట్రం వెళ్లి అక్కడి రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అటవీ పర్యావరణ శాఖ అధికారులను కలవటం జరిగింది. అలాగే స్వయంగా ఆయన నైనీ ప్రాజెక్టు ప్రభావిత గ్రామాల్లో కూడా పర్యటించారు. అక్కడి గిరిజనులతో మాట్లాడి గని ప్రారంభానికి సహకరించవలసిందిగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన ఆ ప్రాంత అభివృద్ధికి పలు హామీలను ప్రకటించారు. తాను ఇచ్చిన హామీలన్నీ సింగరేణి సంస్థ నెరవేరుస్తుందని, దీనికి ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. మొత్తం మీద సింగరేణి సంస్థ ఇతర రాష్ట్రంలోకి అడుగుపెట్టడం ఒక చారిత్రక ఘట్టంగా పేర్కొంటున్నారు. సింగరేణి సంస్థ ఉజ్వల భవిష్యత్తుకు ఇది పునాదిగా నిలుస్తుందని పలువురు తమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అసాధ్యమనుకున్న నైని బొగ్గు గనిని సాధించడంలో అవిశ్రాంతంగా శ్రమించిన సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాంను సింగరేణి తరఫున హైదరాబాద్ సింగరేణి భవన్లోని అధికారులు, ఉద్యోగులు ఘనంగా సన్మానించారు.
తన చరిత్రలో తొలిసారిగా సింగరేణి సంస్థ ఇతర రాష్ట్రమైన ఒరిస్సాలో నైని బొగ్గు బ్లాక్ను ప్రారంభించిన సందర్భంగా సింగరేణి వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతోంది. ఈ బొగ్గు గని సాధన కోసం సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం గని సాధన కోసం విశేషమైన కృషి చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సింగరేణి భవన్లో సింగరేణి అధికారులు, ఉద్యోగులు, కార్మిక సంఘాల ప్రతినిధులు ఆయన్ని ఘనంగా సన్మానించారు. చైర్మన్ కృషి వల్లనే ఇది సాధ్యమైందని పలువురు వక్తలు పేర్కొన్నారు. కాగా సంస్థ చైర్మన్ శ్రీ ఎన్ బలరాం స్పందిస్తూ తాను ఈ ప్రక్రియలో సమన్వయ బాధ్యతను స్వీకరించడం ఒక అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. 9 ఏళ్ల సుదీర్ఘ కాలంలో అనేక మంది మాజీ సింగరేణి అధికారులు కూడా తమ వంతుగా కృషి చేశారని ఆయన వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు.
సో ఒక సింగరేణి అనే పదము, సింగరేణి అనే సంస్థ నిజంగా ఇప్పుడు దేశవ్యాప్తం అయిపోయింది. అంత మీరు మొన్ననే ఇప్పుడు ఎన్ని కాల్స్ వస్తాయో మనకి, అనేక కన్స్యూమర్స్ అటు వెస్ట్ బెంగాల్ దాకా కానీ అటు యూపీ దాకా కానీ అందరూ కూడా మన బొగ్గు కొన్నికి ఎవరో ఒక కన్స్యూమర్ డెఫినెట్గా మనకి యాడ్ అవుతూనే ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట కూడా సింగరేణి మన నైని కోల్ బ్లాక్ తోటి తమ దేశవ్యాప్తంగా ఒక మంచి పేరును తెచ్చుకుంది. అందరికీ గౌరవించుకుంటూ అందరికీ గుర్తించి మనం సంస్థని ఒక one family one vision one మిషన్గా ముందుకు వెళ్ళాలని, ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో కృషి చేయాలని, మనకుండే 8 అవర్స్ని గనక మనము ఇంకా బాగా పని చేస్తే డెఫినెట్గా పాజిటివ్నెస్ ఉంటుంది అండ్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే మీకు అందరికీ తెలుసు.
హైదరాబాద్ నుంచి జరిగిన వీడియో సమావేశంలో డైరెక్టర్లు, అన్ని ఏరియాల జనరల్ మేనేజర్లు, అధికారుల సంఘం నాయకులు, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు, అలాగే గుర్తింపు కార్మిక సంఘం నుంచి జనరల్ సెక్రటరీ శ్రీ రాజ్ కుమార్, ప్రాతినిధ్య కార్మిక సంఘం సెక్రటరీ జనరల్ మరియు రాష్ట్ర కనీస వేతనాల కమిటీ చైర్మన్ శ్రీ జనక్ ప్రసాద్ తదితరులు ఈ సందర్భంగా చైర్మన్ కృషిని ప్రత్యేకించి ప్రశంసించారు.
సార్ చైర్మన్ అయిన తర్వాత పెట్టిన ఎఫర్ట్స్ ముఖ్యంగా అది మామూలు ఎఫర్ట్స్ కాదు. దీని అడితార సాధ్యం అంటే సాధ్యం కాని కూడా ఈరోజు సాధ్యమయ్యేటట్టు, అదేవిధంగా ఒక సింగరేణికి తెలంగాణకి పరిమితమైన ఈ యొక్క సంస్థను నేషనల్ వైజ్గా ఈరోజు తీసుకుపోయి వేరే రాష్ట్రాల్లో కూడా మేము పనిచేయగలమని నిరూపించగలిగిన ఈరోజు ఒక సూచికను ఈరోజు మనం తయారు చేసిన దీనికి గవర్నమెంట్ను, అదేవిధంగా ముఖ్యంగా సింగరేణి అధికారులకు సంబంధించిన క్రూ ఎవరైతే ఉన్నారో వారందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. సార్, అందులో భాగంగా.
ఈ కోటి టన్నుల బొగ్గు తీసేటువంటి మైన్ రావడం అనేది మామూలు విషయం కాదు. అసలు ఇవాళ రెండు విభిన్న దృక్పథాలు ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఒక పరాయి రాష్ట్రంలో పోయి ఈ నైని బ్లాక్ సాధించడం అనేది నిజంగా ఇది adventure. Everybody should appreciate this sir. నేను మాత్రం చెప్తాను.
ఈ సమావేశంలో executive director coal movement Shri SDM Subhani Naini బొగ్గు గని నుంచి తీసిన తొలి బొగ్గు పెళ్లతో చైర్మన్ ఉన్న చిత్రపటాన్ని జ్ఞాపికగా బహూకరించి శాలువతో సన్మానించారు.
గారు ఆ కష్టాన్ని ఫలితం సారి కాలేజీలో.
ఈ వీడియో సమావేశంలో కొత్తగూడెం నుంచి సంస్థ director E&M Shri D Satyanarayanarao, director operations Shri LV Suryanarayana, director planning and projects మరియు pass Shri K Venkateswarlu, GMCPP Shri Manohar, corporate విభాగాల అధిపతులు, హైదరాబాద్ సింగరేణి భవన్ నుంచి ఇంకా GM marketing NV Rajasekhararao, అలాగే అన్ని ఏరియాల జనరల్ మేనేజర్లు, ఆ ప్రాంతంలోని గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నాయకులు కూడా పాల్గొని చైర్మన్ కృషిని ప్రత్యేకించి ప్రశంసించడం జరిగింది. అంతకు ముందు రోజు హైదరాబాద్ సింగరేణి భవన్లో జరిగిన కార్యక్రమంలో సింగరేణి భవన్లోని వివిధ విభాగాల అధికారులు మరియు ఉద్యోగులు ఆయన్ను ఘనంగా సన్మానించడం జరిగింది.
సంస్థ చైర్మన్ శ్రీ ఎన్ బలరాం ఆదేశం మేరకు సంస్థ డైరెక్టర్లు ఏరియాలో పర్యటిస్తూ ఉత్పత్తి, ఉత్పాదకతల పెంపుదల కోసం ప్రత్యేక దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవల డైరెక్టర్ల పర్యటన విశేషాల్ని సంక్షిప్తంగా అందిస్తున్నాం.
సింగరేణి సంస్థ మంచిర్యాల వద్ద నిర్మించిన ఎస్టీపీపీలో మరో 800 మెగావాట్ల ప్లాంటును నెలకొల్పుతున్న సంగతి మీ అందరికీ విదితమే. ఈ నేపథ్యంలో డైరెక్టర్ E&M D Satyanarayanarao ప్లాంట్లో సంబంధిత అధికారులతో ఒక ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మూడో యూనిట్కి సంబంధించిన ప్రిపరేటరీ వర్క్స్ని త్వరితగతిని పూర్తి చేయాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. ముందస్తు ప్రణాళిక ప్రకారం అన్ని పనులు నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని అధికారుల్ని కోరారు. అదేవిధంగా 40 నెలల్లో ప్లాంట్ నిర్మాణ పనులు పూర్తి చేయాలని కూడా ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో STPP ED Shri CH Chiranjeevi, GM E&M Shri K Srinivasulu, ఇంకా ఇతర అధికారులు పాల్గొన్నారు. Director operations Shri LV Suryanarayana Bhupalpally ఏరియాను సందర్శించి అన్ని గనుల ఉత్పత్తి, ఉత్పాదకతలపైన ప్రత్యేక సమీక్షను నిర్వహించారు. ఓపెన్ కాస్ట్ గనులకు సంబంధించిన భూసేకరణ అంశాలను ఆయన సమీక్షించారు. అలాగే ఓవర్బర్డన్ తొలగింపులో ఎదురవుతున్న సమస్యలను కూడా ఆయన చర్చించి తక్షణ పరిష్కారాన్ని వివరించారు. కార్మికులకు వైద్య సదుపాయం, ఇతర సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు జరపాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఏరియా జీఎం శ్రీ ఏనుగు రాజేశ్వరరెడ్డితో పాటు వివిధ గనుల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉత్పత్తి లక్ష్యాల సాధనలో ప్రతి ఏరియా ముందుండాలని డైరెక్టర్ ప్రాజెక్ట్స్ అండ్ ప్లానింగ్ మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. శ్రీరాంపూర్ ఏరియాలో ఆయన ఏరియా జీఎం ఎం శ్రీనివాస్తో కలిసి ఏరియా బొగ్గు ఉత్పత్తి ఉత్పాదకతలపైన ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ గనిని సందర్శించారు. అలాగే కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్కు సంబంధించి యంత్రాల పనితీరును కూడా ఆయన ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. ప్రతి గని మరియు సిహెచ్పి నెలకు మరియు రోజుకు నిర్దేశించిన లక్ష్యాలు సాధిస్తూ ముందుకు సాగాలన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి నిర్దేశిత లక్ష్యాలు సాధించడానికి ప్రతి ఉద్యోగి, అధికారి ప్రణాళికలతో ముందుకు వెళ్లాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలకు చెందిన ఏరియా అధికారులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను సింగరేణి వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ సింగరేణి భవన్లో జరిగిన కార్యక్రమంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అలాగే అన్ని ఏరియాలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్ని సింగరేణి వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ సింగరేణి భవన్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం హాజరయ్యారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ భరత జాతిని ఏకతాటిపై నిలిపేందుకు గొప్ప రాజ్యాంగాన్ని అందించిన ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమన్నారు. ఆయన స్వప్నించిన సమాజ నిర్మాణం కోసం అందరూ కృషి చేయడమే ఆయనకు ఇచ్చే ఘనమైన నివాళి అని ఆయన పేర్కొన్నారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని మన సింగరేణి వ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతికి చేసిన సేవలపై ఆయనపై ఉన్న గౌరవం, అభిమానంతో మన సింగరేణి సంస్థ అంబేద్కర్ జయంతి సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. అంతేకాదు, సింగరేణి వ్యాప్తంగా ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం కోసం ప్రతి ఏరియాకి, అటు హెడ్ ఆఫీస్కి, సింగరేణి భవన్కి, ప్లస్ మిగతా ఈవెన్ నైని కోల్కాలో కూడా ఘనంగా జయంతి ఉత్సవాలు జరపాలని మనము నిధులని విడుదల చేయడం జరిగింది. అంబేద్కర్ ఒక వర్గానికి, ఒక కులానికి చెందినవాడు కాదు. సమానతలు, వివక్ష లేని భారతదేశాన్ని ఆయన కలగన్నారు. ఆయన కలలను, ఆశయాలను నిజం చేయడమే ఆయనకు మనం సమర్పించే నిజమైన నివాళి. ఆ దిశగా మనమంతా నడవాలని కోరుకుంటూ
నాటి కార్యక్రమంలో executive director coal movement Shri SDM Subhani అధ్యక్షత వహించారు. ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ప్రతినిధి శ్రీ బోడా భద్రు, ఇంకా సింగరేణి భవన్ అధికారులు, ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
కొత్తగూడెం కార్పొరేట్ కార్యాలయంలో జరిగిన బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవ వేడుకల్లో సంస్థ డైరెక్టర్లు పాల్గొన్నారు. GM personnel welfare IR and PM Shrimati Kavitha Naidu ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి స్వాగతించారు. ముఖ్య అతిథులు డైరెక్టర్ E&M D Satyanarayana Rao, విశిష్ట అతిథి డైరెక్టర్ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్స్ మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కేకును కత్తిరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ E&M D Satyanarayana Rao మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమన్నారు. విశిష్ట అతిథి డైరెక్టర్ P&P మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశ దిక్సూచి, మహాజ్ఞాని, బహుముఖ ప్రజ్ఞాశాలి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేట్లోని వివిధ విభాగాల జనరల్ మేనేజర్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అలాగే గుర్తింపు కార్మిక సంఘం నుంచి ఏఐటీసీ బ్రాంచ్ కార్యదర్శి ఎస్వి రమణమూర్తి, ప్రాతినిధ్య సంఘం కార్పొరేట్ వైస్ ప్రెసిడెంట్ పీతాంబర్రావు, అధికారుల సంఘం నుంచి corporate president S Venkatachari, liaison ఆఫీసర్లు కె హాతీరాం, ఇంకా వివిధ సంఘాల నాయకులు దీనిలో పాల్గొనడం జరిగింది. అలాగే అన్ని ఏరియాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఏరియాల జనరల్ మేనేజర్ల సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పలుచోట్ల అంబేద్కర్ నినాదాలతో ఊరేగింపులు కూడా నిర్వహించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ ఉద్యోగ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సెలవు దినం అయినప్పటికీ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని దీనిని విజయవంతం చేశారు.
సింగరేణి ప్రాంతంలో జల వనరుల అభివృద్ధి కోసం సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదే నీటి బిందువు జల సింధువు. ఈ కార్యక్రమం నేపథ్యంలో అన్ని ఏరియాల్లో 50 చెరువుల నిర్మాణానికి యాజమాన్యాలు కదులుతున్నాయి. ఆ విశేషాలతో కూడిన వార్త మీకు ఇప్పుడు అందిస్తున్నాం.
సింగరేణి ప్రాంతాల్లో భూగర్భ జలాల పెంపుదల కోసం సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సింగరేణి నీటి బిందువు జల సింధువు అనే ప్రత్యేక కార్యక్రమానికి గత వారం శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆయన ఆదేశం మేరకు సింగరేణి వ్యాప్తంగా 50 మినీ చెరువుల నిర్మాణానికి స్థానిక యాజమాన్యాలు కదిలి ఇప్పటికే పనులు ప్రారంభించడం జరిగింది. వివిధ ఏరియాల్లో పాతకాలం నాటి చెరువుల పరిశీలన, కొత్తగా ఏర్పాటు చేయాల్సిన నీటి కుంటల గురించి అధికారుల బృందం పర్యటిస్తూ స్థలాలను గుర్తిస్తున్నారు. రామగుండం 2 ఏరియాలో general manager environment forestry corporate Shri Saidulu, GM civil Shri Suryanarayana, RG2 area general manager Shri Venkataiah కొత్తగా ఏర్పాటు చేయనున్న చెరువులకు అనువైన స్థలాలను ఇటీవల పరిశీలించారు. పెద్దంపేట R&R colony దగ్గర సమ్మక్క సారలమ్మ గద్దెల ఆవరణలోనూ, అలాగే మహాకవి పోతన కాలనీ చెరువు ఆవరణలోనూ అనువైన స్థలాలు ఉన్నట్లు గుర్తించారు. త్వరలోనే ఇక్కడ పనులు ప్రారంభించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. శ్రీరాంపూర్ ఏరియాలో ఇందారం ఉపరితల గని ప్రాంగణంలో నీటి ట్యాంకు ఏర్పాటు కోసం area general manager M Srinivas స్థల పరిశీలన జరిపారు. 50 మినీ చెరువుల ఏర్పాటులో భాగంగా ఈ స్థలాన్ని గుర్తించామని, ఈ స్థలం నీటి నిలువకు ఎంతో అనుకూలంగా ఉందని ఈ సందర్భంగా జీఎం పేర్కొన్నారు. త్వరలోనే ఇక్కడ నిర్మాణం పూర్తి చేస్తామని ఈ సందర్భంగానే పేర్కొన్నారు. రామగుండం 1 ఏరియాలో మూతపడిన మేడిపల్లి ఓపెన్ కాస్ట్ గని పరిసర ప్రాంతంలో సుమారు 6.26 హెక్టార్ల విస్తీర్ణంలో 7 మినీ చెరువుల నిర్మాణం కోసం అనువైన స్థలాలను ఇటీవల పరిశీలించారు. ఈ కార్యక్రమంలో area general manager D Lalit కుమార్తో పాటు అడ్వైజరీ ఫారెస్ట్ ఇంకా ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. సంస్థ చైర్మన్ ఆదేశం మేరకు ఈ 7 కుంటల్ని త్వరలో నిర్మించడం జరుగుతుందని, వీటిలో నీరు ఎండాకాలం కూడా నిలువ ఉండే విధంగా అనుకూలతలు కలిగి ఉందని పేర్కొన్నారు. త్వరలోనే నిర్మాణం పనులు చేపట్టడం జరుగుతుందని జీఎం తెలియజేశారు. అలాగే వివిధ ఏరియాలో కూడా మినీ చెరువుల నిర్మాణం కోసం అనువైన స్థలాలను ఏరియా జనరల్ మేనేజర్, ఎన్విరాన్మెంట్ మరియు సివిల్ అధికారులు పరిశీలిస్తున్నారు. మరో 10 రోజుల్లోగా ఇక్కడ పనులు ప్రారంభం కానున్నాయి. మొత్తం మీద సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం తీసుకున్న సింగరేణి నీటి బిందువు జల సింధువు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సింగరేణి యంత్రాంగం మొత్తం కదిలి పనిచేస్తోంది.
సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం దత్తత తీసుకున్న పెనగడప అనే గ్రామంలో పలు రకాల సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది సింగరేణి యాజమాన్యం. వీటిని ఇటీవల area general manager Shri Shalem Raju ప్రారంభించారు.
సింగరేణి సంస్థ సమీప గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఏరియాల్లో పర్యటిస్తున్న సందర్భంగా పలు గ్రామాల్లో తీసుకోవాల్సిన సామాజిక బాధ్యతా కార్యక్రమాలపై ప్రత్యేక దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవల ఆయన కొత్తగూడానికి సమీపంలోని పెనగడప గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. గ్రామంలో వివిధ విభాగాలకు సంబంధించి తీసుకోవాల్సిన నిర్మాణాలు మరియు సహకారం గురించి ఆయన పలు హామీలను ప్రకటించారు. ఆయన ఇచ్చిన హామీల మేరకు సింగరేణి సంస్థ అక్కడ పలు రకాల నిర్మాణాలను చేపట్టింది. అంబేద్కర్ నగర్ కాలనీలో అంగన్వాడీ పాఠశాలలో 90,000 రూపాయలతో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రంథాలయాన్ని area general manager Shri M Shalemraju ఇటీవల ప్రారంభించారు. అలాగే పెనగడప గ్రామంలో ఉన్న అంగన్వాడీ పాఠశాలలో 2,20,000 రూపాయల వ్యయంతో ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు. దీనిని కూడా area GM Shri Shalemraju April 12వ తేదీన ప్రారంభించారు. అలాగే రామవరంలోని అంబేద్కర్ పార్కులో 3,50,000 రూపాయలతో నిర్మించిన వాకింగ్ ట్రాక్, టాయిలెట్స్ని కూడా జీఎం శ్రీ షాలెంరాజు ప్రారంభించడం జరిగింది.
అంబేద్కర్ పార్కును ఆధునీకరించామని, వాకింగ్ ట్రాక్ను ఏర్పాటు చేశామని, అలాగే టాయిలెట్స్ నిర్మాణం కూడా చేపట్టడం వల్ల ఇక్కడికి వస్తున్న వారికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా జీఎం తెలియజేశారు. సింగరేణి సంస్థ చేపట్టిన ఈ సామాజిక బాధ్యత కార్యక్రమం పట్ల స్థానికులు తమ హర్షం ప్రకటించారు. ఇదిలా ఉండగా రామవరంలో ఉన్న గణేష్ చౌరస్తాలోని పార్కుకు 12 లక్షల వ్యయంతో వాకింగ్ ట్రాక్ను ఏర్పాటు చేయాలని, అలాగే టాయిలెట్స్ను నిర్మాణం చేయాలని స్థానికులు కోరగా దీనికి యాజమాన్యం నిధులను మంజూరు చేసింది. ఈ పనులకు area general manager Shri Shalamraju భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సమీప గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపుతున్నారని, ఆయన సూచన మేరకు ఈ పనులను చేపడుతున్నట్లు తెలియజేశారు. పెనగడప గ్రామంలో గ్రంథాలయాలతో పాటు అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులు కూర్చోవడం కోసం 20 కుర్చీలను కూడా వితరణ చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జీఎంతో పాటు Kothagudem area AITC vice president K Ramulu, INTC vice president MD Razak ఇంకా ఇతరులు పాల్గొనడం జరిగింది.
ఇవి ఈ వారం సింగరేణి స్రవంతి విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.